Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Camp team తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈయన 3 పువ్వులు 6 కాయలుగా ఆయన రాజకీయ భవిష్యత్తు కానీ అలానే ప్రొఫెషన్ కానీ రోజు రోజుకి ఆయన ఆ ఈశ్వరుడి పార్వతీ వల్ల పార్వతీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో 3 పువ్వులుగా వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంకొకటి, నేను యాక్చువల్గా స్టడీస్ కానీ చిన్నప్పటి నుంచి ఇక్కడే విఆర్ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ మేమంతా. మన ఎమ్మెల్యే గారు కావచ్చు, వీళ్ళంతా మాతో చదువుకొని, సురేష్ రెడ్డి గారు బీజేపీ నేత ఆయన కావచ్చు, వీళ్ళంతా మేమంతా ఒకటే కాలేజీలో చదివాము. ఒక 1 ఇయర్ అటు ఇటు ఉంటాం. నేను చూస్తూనే ఉన్నా, ఏ కార్పొరేటర్ కూడా ఇంతకుముందు గతంలో వాళ్ళ జన్మదినోత్సవం కానీ ఎవరు కూడా మన మదన్మోహన్ రెడ్డి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు కానీ వికలాంగులకు కానీ వీళ్ళందరికీ వీల్ చైర్లు పంచడం నేను మైకులు వింటా ఉన్నా, మా సురేంద్ర ఫోన్ పెట్టి వినిపిస్తూ ఉంటే. ఇంకోటి ఏంటంటే ఈ సీజనల్ డిసీజ్ కూడా ఎక్కువ ఉన్నాయి, కానీ మన పురపాలక సంఘం వాళ్ళు కూడా చాలా వరకు ఎక్కడికక్కడ పని చేసుకుంటూ పోతూ సమస్యల్ని చాలా తొందరగా పరిష్కారం చేయటం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈరోజు అందరికీ ఈ మెడికల్ క్యాంప్ తరఫు మేము ఏంటంటే డయాబెటీస్ మరియు క్యాన్సర్ స్క్రీనింగు, ఈసీజీ చేయటమే కాకుండా ఫ్రీ వోచర్స్ కూడా ఇచ్చాం. అవి దాదాపు అవి చేయించుకోవాలంటే 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతాయి. దీని అవకాశాన్ని మా సోదరుడు మదన్మోహన్ రెడ్డి గారి శుభాకాంక్షల సందర్భంగా ఆ ఫ్రీ కాంప్స్ కూడా ఆయన రద్దు చేసి మా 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 పిఆర్ఓ గారు అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి రేపు బుధవారం బేస్తవారం వచ్చారంటే వాళ్ళకందరికీ ఫ్రీగా ఉచితంగా టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సాటి డాక్టర్స్ అయినటువంటి రమేష్ బాబు గారు, అలానే cardiologist doctor Jayaram, senior orthopaedician doctor Sudhakar, ఇంకెవరు మన డ్యూటీ డాక్టర్స్ ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. అది కూడా ఏంటంటే ఇది ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది అన్ని చాలామంది ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలామంది 500 నుంచి 700 మంది చూపించుకోవడం జరిగింది. ఇంకా ఉన్నాయి వాళ్ళ పేషెంట్ల మధ్యలో వచ్చాం చూడాలి. మళ్ళా ఈ కేసుల్లో ఎక్కువగా కార్డియాకు సంబంధించినటి, ఈ ఆస్టియోఆర్థరైటిస్ సంబంధించిన వ్యాధులు మరియు కొన్ని కార్సినోమా వ్యాధులు, థ్రోట్ క్యాన్సర్స్, సర్వికల్ క్యాన్సర్ కూడా గుర్తించడం జరిగింది. అలానే షుగరు, బీపీ అనేది పాత రోజులు మేము చదువుకునేటప్పుడు 5% కూడా ఉండేది లేదు, ఇప్పుడు 30% అయిపోయింది. ప్రతి ఒక్కరు ఏంటంటే ఈ దాన్ని స్క్రీనింగ్ టెస్టులు చేసుకునేసి మామూలుగా నార్మల్ ఎక్స్పెక్టేషన్ వయసు వచ్చేసి మామూలుగా ఇప్పుడు అంతకుముందు గతంలో 40 ఏళ్ళు ఉండేది, ఇప్పుడు 62 70 సంవత్సరాలకు 88 ఇయర్స్ వెస్ట్రన్ కంట్రీస్తో పాటు 80 ఇయర్స్కి రావాలని చెప్పే ఉద్దేశంతో కొన్ని స్క్రీనింగ్ టెస్ట్ చేసి వాళ్ళకంతా మంచి మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశానికి ఇంకోటి ఏంటంటే మా సోదరుడు మా సురేంద్ర కానీ వీళ్ళు కానీ ఈ కార్యక్రమానికి పిలవటం ఇది ఒక అదృష్టంగా భావించి మాకు కూడా ఏంటంటే ఒక వెల్బీయింగ్నెస్ కూడా మాకు కలిగింది ఈ మంచి కార్యక్రమానికి వచ్చాయని చెప్పేసి. ఆదివారం సోమవారం ఇంకోటి ఏం లెక్క చేయలేదు మేము. Thank you, all the best young leader.
ఇది ఒక మంచి ప్రోగ్రాం. నేను 27 ఇయర్స్ కేరళలో ఉన్నాను. అక్కడ ఇలాంటి ప్రోగ్రామ్స్ జరిగినా కానీ అది లోకల్గా కొంచెం చిన్న తరహాలో జరుగుతుంది. కానీ ఇంత మెగా లెవెల్లో ఇంత మంచి కార్యక్రమం మిస్టర్ మదన్ మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం చేసి దాంట్లో మాకు ఒక అవసరం ఇచ్చి ఆ సర్వీస్ మేము చేసే విధంగా కల్పించడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఈ మధ్యకాలంలో నేను గమనించింది ఏంటంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల్లో ప్రత్యేకంగా ఇది మందులతో మనం తగ్గించుకోవచ్చు కాబట్టి ఆర్థరైటిస్ని స్టార్టింగ్ స్టేజ్లో అవగణించి నొప్పి మాత్రలు వాడుకొని దాన్ని బాగా కొని తెచ్చుకుంటున్నారు. ఇది సాధారణ ప్రజల్లోనే కాదు, ఎడ్యుకేటెడ్ పీపుల్లో కూడా బాగా చూస్తున్నమాట. అందుకని కొత్తగా ఇప్పుడు మేము యంగ్ ఆర్థరైటిక్ని, అంటే 60 సంవత్సరాలకి కింద ఉండే వాళ్ళని మనం యంగ్ అంటాం. ఇప్పుడు 70 పైబడిన వాళ్ళని కొంచెం ఏజ్డ్గా కన్సిడర్ చేస్తున్నాం. ఎవరైనా కానీ <laughs> అదే మినిమం, ఎందుకంటే 50-55 వాళ్ళని అమ్మమ్మ అయినా కానీ వాళ్ళని ముసలోళ్ళుగా కన్సిడర్ చేసే అంత మనసు మనకి ఇప్పుడు రాలా.
ఇప్పుడు 80 పైన అంటున్నారు ఇప్పుడు.
కాబట్టి ఈ అవసరంలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే సేవ్ your knees. చిన్న స్టార్టింగ్ స్టేజ్లోనే మోకాళ్ళ నొప్పులు అలాంటి కీళ్ళ నొప్పులు ఏదంటే ఉంటే సరైన సమయంలో చూయించుకొని వాటిని ఆర్థరైటిక్ స్టేజ్కి పోకుండా కాపాడుకోవాలని చెప్పేసి అభ్యర్థన చేస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన టీడీపీ నాయకులు మదన్ కుమార్ గారి birthday సందర్భంగా ఈ మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి క్యాంపులు మరిన్ని కండక్ట్ చేస్తూ మన మెడికవర్ ఆధ్వర్యంలో ఇలాంటి చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ క్యాంపులో ఆల్మోస్ట్ 500-600 మెంబర్స్ మనం స్క్రీన్ చేయడం జరుగుతుంది. ఎర్లీ స్టేజెస్లో కార్డియాక్ డిసీజెస్ బయటపడడానికి ఇలాంటివన్నీ దోహదపడతాయి. సో ఇలాంటి క్యాంపులన్నీ ముందు ముందు ఇంకా ఎక్కువ చేయాలని, ఇలాంటి అవకాశం మాకు కల్పించాలని కోరుతున్నాం. ధన్యవాదాలు. Thank you.